హాయ్ హలో అందరికీ. ఇక్కడ బెండకాయ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా అండి. చాలా బాగుంటుంది. బంక బంక వస్తుంది అనుకోవద్దండి, నేను చెప్పినట్లా చేయండి, చాలా బాగా వస్తుంది. కడాయి పెట్టేసి శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. బాగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం బెండకాయలు శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోండి. ఈ బెండకాయ ముక్కలు అయితే హైలో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే వాటికి కొంచెం బంక ఉంటుంది కదా, ఆ బంక కూడా వెళ్ళిపోతుంది అనమాట. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఒక 2 నిమిషాలు అట్లా ఫ్రై చేయండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి మీడియంలో పెట్టుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఒక్క 2 మినిట్స్ అయితే హైలో పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేయాలి. మనం ఎంత స్లోగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది చూడండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని కొంచెం కారం మనకి తగినట్టు టేస్ట్ తగిన కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంటుంది కదా, చల్లార్చుకున్న తర్వాత ఈ కడాయిలోకి బెండకాయలోకి వేసేసి నిదానంగా కలపండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే బెండకాయ తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే మాత్రం. ఇది ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వీడియోలు ఇంకా మంచి మంచి వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలకైతే లంచ్ బాక్స్కి ఎక్కువ వారంలో ఒక వారం ఖచ్చితంగా ఒకరోజు ఇది ఖచ్చితంగా పెట్టిస్తానన్నమాట. అంత ఇష్టం మా ఇంట్లో అయితే. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.